ప్రైజ్ లార్డ్ అండి.
హల్లెలూయా.
ఈ శుక్రవారం దినాన్ని దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన మీ అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. బైబిల్ గ్రంథం నుంచి ఒక వాక్యం తీద్దాం. కీర్తన గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ మాట.
నీవు నాకు
నీవు నాకు
ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు.
ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్నావు, నీ బలం గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానం చేసేదను.
నీ బలము గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను.
సరిపోతుందండి. మన జీవితంలోని, మానవ జీవితంలోని ప్రతి వస్తువుకి కూడా ఒక్కొక్క స్థానాన్ని మనం నిర్ణయిస్తూ ఉంటాం. ఈ మైక్ మనం దేనికి వాడుతూ ఉంటాం? మన ముందు ఉంచుకుని మాట్లాడడానికి. అలాగే లైట్స్ వెలుతురు కోసం, ఫ్యాన్స్ మనకి గాలి తగలడం కోసం. ఫ్యాన్ తీసుకొచ్చి మనం ఇక్కడ పెడితే సరిగ్గా మనకి అది గాలి ఇవ్వదు. అలాగే వెలుగుతున్న లైట్ని తీసుకొచ్చి ఒక మూలలు పెడితే అది మనకి ఏం చేస్తుందండి? వెలుతురుని ఇవ్వదు. మైక్ ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి ఒక దగ్గర పెడితే అది మనకి ఉపయోగపడదు. మన జీవితంలోని ప్రతి వస్తువుని చాలా కేర్ఫుల్గా ఎక్కడ ఏది పెట్టాలో తెలిసిన మనిషి, అదేవిధంగాని మనిషి జీవితంలో ఎదురైన మనుషులకి, రిలేషన్షిప్స్కి ఎవరిని ఎక్కడ పెట్టాలో కూడా తెలిసిపోయి ఉంటుంది. ఎవరికి ఏ స్థానాన్ని ఇవ్వాలో కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. భర్తకు స్థానం ఇస్తాం, పిల్లలకు ఒక స్థానం ఇస్తాం, ఫ్రెండ్స్కి ఒక స్థానం ఇస్తాం, నైబర్స్కి, ఇరుగు పొరుగు వారికి అలాగే ఇస్తూ ఉంటాం. కొత్తగా వచ్చిన వారికి ఒక స్థానాన్ని ఇస్తాం. వారితో మరీ మనం క్లోజు వెళ్ళం, ఎందుకంటే వారితో అప్పుడే పరిచయం అయింది కాబట్టి వారికి వేరే స్థానాన్ని ఇస్తూ ఉంటాం. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కటి మనకి తెలిసింది, కానీ దేవుడికి మనం ఎలాంటి స్థానాన్ని ఇవ్వాలంట చెప్పండి? ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. అది మనకి ఇన్బిల్ట్ తెలిసిపోతూ ఉండాలి. దేవుడు అనగానే ఆయనకి మొదటి స్థానాన్ని మనం కేటాయించవలసిందే మన జీవితంలో. ప్రతి వస్తువుకి, ప్రతి మనిషికి ఎంత విలువైన స్థానాన్ని ఇచ్చినా సరే దేవుడికి మాత్రం ఒక ప్రథమ స్థానాన్ని మనం ఇవ్వాలి. ఒక ఎత్తైన కోట కింద యేసుక్రీస్తుని మనం చూస్తున్నప్పుడు ఆయన ఆదరణ మనము ఎంతగానో పొందుకుంటాం. ఆశీర్వాదకరమైన జీవితాలు మన జీవితంలో ఉంటాయి. ఏ యొక్క సమస్య వచ్చినా, ఏ యొక్క ఆనందం వచ్చినా మొదటి స్థానాన్ని మన కళ్ళు, మన ఆలోచన ఎటువైపు చూడాలో తెలుసండి? మొదటిగా ఎవరి వైపు చూడాలి? ఒక ప్రమోషన్ వచ్చింది సిస్టర్ గారికి, లేకపోతే ఒక మంచి జాబ్ వచ్చింది, లేకపోతే ఒక పాస్ అయ్యారు, వెంటనే మనకి ఏమనిపిస్తుంది? బెస్ట్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి. ఇంకా ఫ్యామిలీలో ఎవరైతే క్లోజ్గా ఉంటారో, అప్పుడుతో మనతో బాగా రిలేషన్లో ఉంటారో వాళ్ళతో షేర్ చేసుకోవాలి, మమ్మీ డాడీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ చాలామందికి వెంటనే ఏసై గుర్తుకొస్తాడా అంటే చాలామందికి గుర్తు రాడు. కానీ మనం ఏం చేయాలో తెలుసా? వెంటనే ఏసైకే thanks చెప్పాలి మొదటిగా. ఏది జరిగినా, అది మన కష్టంతో జరిగినా సరే, మన ప్రయత్నంతో మనమే పరుగు పందెంలో పరిగెట్టి ఆ గిఫ్ట్ సాధించినా సరే మొదటిగా ఎవరికి మనం thanks చెప్పాలో తెలుసండి? ఎత్తైన కొండ కింద, ఎత్తైన కొండ కింద దేవుణ్ణి మాత్రం మనం పెట్టుకోవాలి. మనుషులు ఎవరికి కూడా ఆ స్థానాన్ని ఇవ్వడానికి వీలు లేదు. దేవుడు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? మీకు నేను ఆశీర్వాదకరమైన జీవితాలు ఇస్తాను, కానీ ఏం చేయాలి? మీరు నన్ను ఎత్తైన కోట కింద మీ జీవితంలో ఆ స్థానం నాకు ఇస్తారా అని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. ఆ స్థానం మనం దేవుడికి ఇచ్చిన రోజున మన జీవితంలో అన్ని ఆశీర్వాదకరంగా ముందుకు సాగుతాయి. ఏది కూడా వెనక్కి వెళ్ళదు. ఏ పని చేసినా సరే దేవుడి యొక్క ప్రమేయం అందులో ఉంటుంది. ఎందుకు? Thanks మొదటిగా మనం ఎవరికి చెప్తున్నాం? దేవుడికి చెప్తాం. కాబట్టి ఆయన మనల్ని ఏం చేస్తాడో తెలుసా? కృప కలిగిన ఆశీర్వాద కలిగిన దినాల వైపు మనల్ని నడిపిస్తాడు. ఈ లోకంలోని క్రైస్తవులు ఎంతో గొప్పవారు, ఎంతో గొప్పవారు. ఉన్న మనుషులందరిలోని ఎంతో పవిత్రంగా ఉంటున్నవారు ఎవరని చెప్తే క్రైస్తవులు. ఎందుకంటే దేవుడు భయము మనకి ఖచ్చితంగా ఉంటుంది. దేవుడి భయం మనందరిలో ఉంటుంది. భయము భక్తితో కూడిన యొక్క విధానం మన జీవితంలో కనబడుతూ ఉంటుంది. కొంతమంది జీవితంలోని క్రైస్తవులు కాని వారి జీవితంలో చూస్తే ఆ భయం భక్తి కనపడదు. కానీ క్రైస్తవులందరూ కూడా దేవుడు అంటే ఒక భయం ఉంటుంది. దేవుడు అంటే ఖచ్చితంగా భయం ఉంటుంది. దేవుడికి మనము మొదటి స్థానాన్ని ఇస్తూ ఉంటాం. దేవుడికి మనకి తెలియకుండానే భయపడుతూ ఉంటాం. అదే మనము దేవుణ్ణి ఎత్తైన కోట కింద చూడడం, ఎత్తైన స్థానంలో ఉంచడం, గౌరవప్రదమైన స్థానంలో ఉంచడం మన జీవితంలో. ఆ భయము భక్తి మన జీవితాన్ని ఏం చేస్తుందో తెలుసా? ఈ రోజు వరకు నడిపించిన ఈ యొక్క జీవితాన్ని ముందు ముందుకి ఆశీర్వాదకరంగా నడిపిస్తూ ఉంటుంది. దేవుణ్ణి స్తుతించిన రోజున, దేవుణ్ణి ఘనపరిచిన రోజున, దేవుడికి మొదటి స్థానం ఇచ్చిన రోజున ఏమంటున్నాడంటే బైబిల్లో ఎంత చక్కగా రాయబడింది, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు.
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు.
సరిపోతుందండి. ఎత్తైన కోటగా ఉండాలి దేవుణ్ణి. ఈరోజు మనందరం కూడా హృదయంలో ఒకటే అనుకోవాలి, ప్రభువా మాకైతే తెలిసింది కానీ నీవు ఎత్తైన కోట అని ఎంతో మందికి ఈ విషయము తెలియట్లేదు. దేవుడికి ప్రథమ స్థానం ఇవ్వాలని చాలామందికి తెలియట్లేదు. దేవుడికి భయపడాలని చాలామందికి తెలియట్లేదు అని చెప్పి మనం ఎంతగానో మొత్తుకుంటున్నాం. ఈ రోజున సువార్త ద్వారా, మాటల ద్వారా, సాక్ష్యాల ద్వారా ప్రజలందరూ మారితే బాగుండు, దేవుడి వైపు వస్తే బాగుండు మనం ఎంతగానో ఫీల్ అవుతున్నాం, ప్రయాసపడుతున్నాం. కానీ ఆ మనుషులందరికీ ఒక రోజున తెలుస్తుంది, ఆయనే ఎత్తైన కోట అని చెప్పి ఒక రోజు తెలుస్తుంది. మనకైతే ఈ రోజు తెలిసింది కాబట్టి మనం నిజంగా అదృష్టవంతులం కదండి. ముందుగా మనకు అన్ని విషయాలు దేవుడు నేర్పుతున్నాడు. దేవుడు అంటే ఏంటో తెలిసింది, పరలోక రాజ్యం అంటే ఏంటో తెలిసింది, దాన్ని పొందుకోవాలంటే ఏం చేయాలో తెలుస్తుంది, దేవుణ్ణి ఎలా చూడాలో కూడా తెలుస్తుంది. అంత అదృష్టం కలిగిన వారము మనలో ఎంతో కొంత మంచి జీవితం ఉంటే కానీ యేసుక్రీస్తు దక్కడు. ఆ విషయం తెలుసా? మనుషుల్లోని మంచితనం ఎక్కడైనా ఉంటే వాళ్ళ దగ్గరికి యేసుక్రీస్తు వెళ్తాడంట. ఎలా వెళ్తాడు? ఏదో ఒక రూపంలో. ఎందుకంటే మనిషి మంచోడైతే చాలు, అతను ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో, ఏ మతంలో, ఎక్కడ ఉన్నా సరే దేవుడికి ఏం కావాలో తెలుసండి. ఆ మనిషి ఇన్నర్గా ఇన్నర్గా మంచిగా ఉన్నాడో లేదో చూస్తాడు. చూసి ఏదో ఒకలాగన అతన్ని పరలోక రాజ్యం చేర్చడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తాడో తెలుసా? అవన్నీ రేపు ఉదయం ఆ వ్యక్తిని కూర్చోబెట్టి వివరించిన రోజున అర్థమవుతుంది, ఇన్ని ప్రయత్నాలు చేస్తావా యేసయ్య నా కోసం. ఒకవేళ అతను పరలోక రాజ్యం వెళ్ళినా, ఒకవేళ పొరపాటున పాపంలో చనిపోయి నరకం వెళ్ళిపోయినా సరే యేసుక్రీస్తు దగ్గర కూర్చోబెట్టిన రోజున, ఆ యొక్క స్థానం ముందు కూర్చోబెట్టిన రోజున యేసుక్రీస్తు చెప్తాడు, నిన్ను మార్చడం కోసం, నీలో ఉన్న మంచితనం నేను గ్రహించి నిన్ను పరము చేర్చడం కోసం నేను ప్రయత్నాలు చేసిన ప్రయత్నాలన్నీ ఇదిగో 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 ఇదిగో, ఫ్రెండ్స్ ద్వారా, ఫ్యామిలీ ద్వారా, లేకపోతే ఫోన్ ద్వారా, లేకపోతే ఏదో రకంగానే అంటుకోవాలని, ఏదో రకంగా ఆకట్టుకోవాలని యేసుక్రీస్తు ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. ఈరోజు మనం దేవుని సన్నిధిలో ఉన్నామంటే నిజంగా అదృష్టవంతులు. మనలో ఉన్న మంచితనము దేవుడు గ్రహించాడు, చూశాడు. ఏం చేస్తాడని చూసి ఊరికనే వదిలిపెట్టలేదు. లోకంలో మంచితనం చూసి అలా విడిచిపెట్టలేదు. దేవుడు తన దగ్గరగా తీసుకున్నాడు. ఎందుకు అంత దగ్గరగా తీసుకున్నాడు? దేవుడి సన్నిధిలో దగ్గరగా తీసుకున్నాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టలైన వారు ఆయన దగ్గరగా ఉండాలి. మనం అలాగే కోరుకుంటాం కదా, మనకి ఎవరిపైన అయితే ఇష్టం ఉంటుందో వారు మనకి దగ్గరగా ఉండాలి, దగ్గరగా ఉండాలి. మనకైతే ఎవరైతే నచ్చరో వారు చాలా దూరంగా ఉంటేనే మనకు అది రిలాక్స్గా ఉంటుంది. దేవుడు అదే కోరుకుంటున్నాడు. మనలో ఉన్న మంచితనాన్ని ప్రేమించిన దేవుడు మనం ఆయనకి దగ్గరగా ఉండాలి అనుకుంటున్నాడు. దేవుని సన్నిధికి రావడమే ఆయనకి మనము దగ్గర అవడం, వాక్యం చదవడమే ఆయనకి మనము దగ్గర అవడం, ఆయన ఆజ్ఞలు తెలుసుకోవడమే ఆయనకి మనము దగ్గర అవుతున్నట్టు లెక్క. ఆజ్ఞలు నెరవేరుస్తుంటే ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళిపోయినట్టే. ఆజ్ఞలు ఎప్పుడైతే మనం నెరవేర్చడం మొదలు పెడతామో అది ఆయనకి ఎంతగానో సంతోషం కలిగించే మంచి విషయం. ఆజ్ఞలు నెరవేర్చిన రోజున ఆయన మనకి బాగా అర్థమవుతాడంట. క్రైస్తవులందరూ అదృష్టవంతులని ఈరోజు నేను గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే క్రైస్తవులందరి ఎడల దేవుని యొక్క ప్రేమ కలిగి ఉంది. అప్పుడు కూడా పొరపాట్లు ఏమైనా జరుగుతుంటే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు ఏం చేస్తుంటాడండి? క్షమిస్తూ ఉంటాడు. పొరపాట్లన్నీ కూడా క్షమించి మళ్ళీని మనము తిరిగి ఆయన యొద్దకు రావడానికి ఎంతగానో ప్రయాసపడుతున్నాడు, ఎంతగానో ప్రేమ, కరుణ, కృప చూపిస్తుంటే అంత మంచి దేవుని ఈరోజు మనము కలిగి ఉన్నాం. అదృష్టవంతులం. మొదటిగా మనం మన కోసం గ్రేట్గా ఫీల్ అవ్వాలి, అంతే. ఫస్ట్ ఫస్ట్ మన కోసం మనం గ్రేట్గా ఫీల్ అవ్వాలి. మనం క్రైస్తవులం, మనం దేవుని చేత ప్రేమింపబడుతున్న వాళ్ళం. ఆయన ప్రేమ మన మీద కంటిన్యూ అవుతుంది. ఒకప్పుడు ప్రేమించిన దేవుడు కాదు, ఇప్పుడు ప్రేమించిన దేవుడు కాదు, తర్వాత మర్చిపోతాడు అలా కాదు. అప్పుడు ఇప్పుడు రేపు కూడా ప్రేమిస్తూనే ఉంటాడంట. ఆయన ప్రేమ నిరంతరము మనపై ఉంటుంది. ఆయన సజీవుడు, ఆయన ప్రేమ కూడా సజీవంగా ఉంటుందంట. నిన్న నేడు రేపు కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూ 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 ఉంటాడు. ఎందుకంటే మనలో ఆ ప్రేమను యాక్సెప్ట్ చేసి రిసీవ్ చేసుకునే క్వాలిటీ ఉంది. క్రైస్తవుల్లోని ఒక మంచి క్వాలిటీ ఉంటుంది. అదేంటో తెలుసా? దేవుణ్ణి అర్థం చేసుకునే క్వాలిటీ ఉన్న వాళ్ళే క్రైస్తవుల్లోకి వస్తుంటారు. వ్యతిరేక భావన కలిగిన వారు క్రైస్తత్వాన్ని అంగీకరించలేరు. దేవుడు ప్రేమను రుచి చూడాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుని అర్థం చేసుకోవాలి అనుకునేవారు దేవుడి గురించి, నిజమైన దేవుడి గురించి తపన పడే వారి దగ్గరికి దేవుడు వచ్చేస్తాడు అంతే. వచ్చి వారి మార్గాలన్నీ సరళం చేసి వారిని దగ్గరగా తీసుకుంటాడంట.
సన్నిధికి ఒడిలోకి దగ్గరగా తీసుకుని వారందరికీ కూడా క్షేమకరమైన రోజులు ఇస్తూ ఉంటాడు. అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి. మార్గాలన్నీ మూసిపోయిన మార్గాలన్నీ తెరవబడుతూ ఉంటాయి. ఆశీర్వాదకరంగా వాళ్ళ జీవితాలు ముందుకు వెళ్తున్నప్పుడు వారు ఆనందంగా ఉంటారు. ఆ ఆనందమే దేవుడికి కావాలి, అంతేనే కాదండి. మన పిల్లలు సంతోషంగా ఉండాలని మనం ఎలాగైతే ఆటోమేటిక్గా కోరుకుంటామో, మనము దేవుని పిల్లలం కాబట్టి మనము సంతోషంగా ఉండాలి అంతే. ఇప్పుడు ఏడుస్తూ, ఎప్పుడు కన్నీళ్ళతో, ఎప్పుడు వేదంతో, ఎప్పుడు కూడా నిరాశతో, పడిపోయిన స్థితిలో ఇలా ఉండాలని దేవుడు కోరిక ఉంటుందా చెప్పండి? అసలు అలాగ ఆలోచన అసలు చేయడు దేవుడు. మరి ఎప్పుడప్పుడు మనకి ఏదైనా ఇబ్బందులు వస్తున్నాయంటే అది మనం పరీక్ష కింద తీసుకుంటూ ఉండాలి. ఇంకా మెరుగైన స్థానానికి వెళ్ళడానికి దేవుడు మనకి ఒక్కొక్కసారి పరీక్ష పెడతాడు, ఒక్కొక్కసారి శోధనకి విడిచిపెడతా ఉంటాడు. అన్నీ కూడా దేవుడు పెట్టే పరీక్షలు కాదు. ఒక్కొక్కసారి సాతాను శోధించడానికి వచ్చినప్పుడు ఆ శోధనని తట్టుకోవడానికి దేవుడు మనల్ని విడిచిపెడతాడంట. ఒక్కొక్కసారి అసలు ఆ శోధనకి అవకాశం కూడా. అందుకే ఒక్కొక్క పెద్ద సమస్య వచ్చి వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు పెద్ద సమస్య వచ్చేసింది అనుకుంటాం, కానీ అలా వెళ్ళిపోద్ది. ఎందుకంటే అప్పుడు ఒప్పుకోలేదు దేవుడు. ఎందుకు ఒప్పుకోలేదు? నో, ప్రతిసారి నువ్వు నిరాశగా, డల్గా, నీరసంగా ఉండడం దేవుడికి ఇష్టం కాదు. అది ప్రతిసారి ఓడిపోవడం దేవుడికి అస్సలు ఇష్టం కాదు. ఒక్కొక్కసారి నిన్ను శోధించి నిన్ను ఒక మెట్టు ఎక్కిస్తుంటాడు. నీకు రాలేని ఆలోచనలు నీలోనే ఉంటాయి, నిన్ను పైకి తెచ్చే ఆలోచనలు మనలోనే ఉంటాయి. కానీ ఆలోచన రావాలంటే ఒక్కొక్కసారి మనం ఏం చేయాలి? మనతో మనం ఫైట్ చేయాలి. మనతో మనం శోధనతోని మనము ఫైటింగ్ చేసిన రోజున మనలో కొత్త ఆలోచన వస్తుంది. ఎక్కడ ఉంటుంది అది? మనలోనే ఉంటుంది. మనం దాన్ని వాడం, దాన్ని మనం అసలు బయటికి తీయము. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు ఇంకా షార్ప్గా అవ్వాలంటే, ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి తెలుసా? నీకు చిన్న పరీక్ష పెడతాను, దాంతో నువ్వేం చేయి? ఫైటింగ్ చేయి, ఫైటింగ్ చేయి. అప్పుడు నీ లెవెల్ పెరుగుతుంది, నువ్వు నెక్స్ట్ స్థానానికి వెళ్తావని చెప్పి దేవుడు ఒక్కొక్కసారి మనల్ని చిన్న చిన్న పరీక్షలు పెడుతుంటాడు. ఒక్కొక్కసారి శోధన వస్తుంటుంది. ఆ శోధన వచ్చినప్పుడు సాతానికి విడిచిపెడతాడు. అది కూడా మనల్ని పైకి తెచ్చే శోధనే కానీ మళ్ళీ కిందకి పడేసేది కాదు. దేవుడు ఎట్టి పరిస్థితుల్లోని తాను ప్రేమించిన వ్యక్తుల్ని సాతానికి అప్పచెప్పడం కానీ, తాను ప్రేమించిన వ్యక్తుల్ని కిందన చూసి తోకగా ఉంచే పరిస్థితి ఎప్పుడు కూడా తాను ప్రేమించిన వ్యక్తుల్ని ఉంచలేడు. ఎందుకంటే అతను ప్రేమ గొప్పది. యేసయ్య ప్రేమ మన మీద గొప్పది అంతే. మనిషి ప్రేమే ఒక చాలా గొప్పదని ఫీల్ అవుతూ ఉంటాం, కానీ యేసయ్య ప్రేమ అంతకు మించింది. మనల్ని ఆయన అంత మంచి అమితమైన ప్రేమతో ప్రేమిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి శోధనను ఏం చేయాలి? ధైర్యంగా ఎదుర్కోవాలి, నవ్వుతూ ఎదుర్కోవాలి. ఒక్కొక్కసారి పరీక్షని ధైర్యంగా ఎదురు ఎదుర్కోవాలి అంతే, ఎదుర్కోవాలి. శోధన పరీక్ష ఏం వద్దు, అంత positive positive positive, no chance లేదు. అప్పుడు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండిపోతాం.
ఎక్కడున్నా మనం అక్కడ ఉండిపోతాం తెలుసండి. ఒక ఎగ్జామ్ రాయాలి, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలంటే కాస్త గట్టిగా ప్రయత్నం చేయాలి, తప్పదు. గట్టి ప్రయత్నం లేకపోతే నువ్వు స్టేజ్ ఎలా మారుతావు, నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్తావు? దేవుడు అదే కోరుకుంటు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే నీకు దాన్ని తట్టుకునే శోధనలో పరీక్షలు ఇప్పుడు పెడతాను, అవన్నీ తట్టుకుని చేసిన తర్వాత నువ్వు నిలబడగలుగుతావు, శోధనని జయించగలుగుతావు, ఎగ్జాము రాయగలుగుతావు, అప్పుడు నువ్వు ఉత్తీర్ణత పొందుతావు. దేవుడి ఉద్దేశం అదే. యోబు గారి జీవితంలో కూడా దేవుడు చేసింది అదే. దేవుడు రెండింతలు ఇవ్వడం కోసమే మొదటగా ఉన్నది పోవడానికి యాక్సెప్ట్ చేశాడు. అప్పుడు యోబు గారు బలపడ్డారంట. దేనికి బలపడ్డాడు? ఒక పదివేల కోట్లని మెయింటైన్ చేయగల యోబు యోబు గారు ఇరవై వేల కోట్లని మెయింటైన్ చేసే కెపాసిటీ తీసుకున్నారు. ఎప్పుడు? ఆఫ్టర్ ఫైటింగ్ తర్వాతే కదా. ఆఫ్టర్ ఏదైతే యుద్ధం ఉంటుందో యుద్ధం తర్వాతే మన యొక్క లెవెల్స్ పెరుగుతాయి. మన లెవెల్స్, మన ఓర్పు, మన సహనము ఇవన్నీ కూడా రెట్టింపు అవుతాయి. అప్పుడు మనకి రెట్టింపు ఆశీర్వాదాలు వస్తాయి. అందుకే ఏదైనా సమస్య వస్తాయి ఒకటే అనుకోండి, తర్వాత మనకి డబల్ ఆశీర్వాదం రెడీగా ఉంది. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. శోధనకి విడిచిపెట్టే దేవుడు కాదు. పరీక్ష తర్వాత పాస్ చేయడానికి ఆయన యాక్సెప్ట్ చేస్తారు, కానీ ఫెయిల్ అవ్వడం కూడా ఆయనకి ఇష్టం ఉండదు. ఒక పరీక్ష పెడతాడు, ఆ పరీక్ష తర్వాత మనము నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడమే. ఈ లోకంలో కూడా ఆనందంగా ఉంచడం కోసమే దేవుడు ప్రయత్నం చేస్తుంటాడు. ఈ లోకంలో మనం ఏడుస్తూ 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 కాదు, ఈ లోకంలో మనం ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. సువార్త చేయగలిగిన బలం కూడా కావాలి. ప్రతి క్రైస్తవుడికి దేవుడు ఇచ్చే దేవుడు తెలుసా, బలం ఇస్తుంటాడు. ఎందుకు? సువార్త చేస్తారు. నోరిస్తుంటాడు ఎందుకు? సువార్త ప్రకటిస్తారు. ఎందుకు ఆ యొక్క సాక్ష్యాలు మన జీవితంలో ఉంచుతుంటారు? ఒక్కొక్కసారి నేను పెద్ద జాన్ వెస్లీ గారి ఒక మాటలు వింటూ ఉంటాను. పెద్ద జాన్ వెస్లీ గారు రాజమండ్రిలో ఉంటారు కదా, ఆయనకి ఒకసారి యాక్సిడెంట్ అయ్యిందంట. కారులో వెళ్తున్నప్పుడు మెడంతా ఇరిగిపోయిందంట. మొత్తం మెడ అంతా ఇరిగిపోయింది, బోన్స్ అన్నీ ఇరిగిపోయింది, లెగ్స్ ఇరిగిపోయింది, మొత్తం ఆయన బతకడానికి ఛాన్స్ లేదు. ఆయన వాక్యం ఒకసారి వింటున్నప్పుడు ఆయన ఇలా ఇలా ఊగుతూ ఉంటారు, ఇలా ఇలా అంటారు. అది ఎందుకో అర్థం కాలేదు ఒక్కొక్కటి వింటున్నప్పుడు. తర్వాత తర్వాత అర్థమైంది. ఆయన సాక్ష్యం చెప్పారు, ఆయనకి మెడ నరాలన్నీ ఇరిగిపోయినాయి అంట. ఇరిగిపోయిన తర్వాత అంతవరకు చేసిన సేవకి మించి వంద రెట్లు ఎక్కువ సేవ చేశారంట ఆఫ్టర్ యాక్సిడెంట్ తర్వాత. ఎందుకంటే దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసు, ఒక మనిషి ద్వారా ఒక మనిషిని ప్రేమిస్తే అతనికి ఏదైనా కొద్దిగా ఇబ్బంది వచ్చినా సరే తర్వాత తన్ని ఎన్నో రెట్లు అధికంగా వాడుకుంటాడంట. అందుకే సమస్య వచ్చింది చూసి, సమస్యలో ఉన్నవారిని చూసి మనం ఏం చేయాలి తెలుసా, మనము అసూయ పడాలి. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళకి ఏం కలుగుతుంది, వాళ్ళకి ఆశీర్వాదాలు మెండుగా రాబోతున్నాయి. కష్టంలో ఉన్న వాళ్ళు చూస్తే మనము బాగా వచ్చింది అనుకోకూడదు, అయ్యో వాళ్ళకి కష్టం వచ్చిందే, నాకు వచ్చి ఉంటే బాగుండు అనుకోవాలి. ఆ స్టేజ్కి వెళ్ళిపోవాలి మనం. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళిపోయినప్పుడే మన ఆశీర్వాదాలు డబల్ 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 అవుతూ ఉంటాయి. అది ఈ లోకంగా, పరలోకంగా, ఆత్మీయంగా ఎన్ని రకాలుగా ఎదగాలన్నా సరే మనలో ఏం కావాలో తెలుసండి, పరీక్ష పటిమ కావాల్సిందే. నువ్వు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటేనే యుద్ధం తర్వాతే నీకు విజయం వస్తుంది. యుద్ధంలోకే వెళ్ళాలంటే నీకు విజయం ఎలా వస్తుంది, నీకు ఆ యొక్క ఫీలింగ్ ఎలా వస్తుంది, జయించిన ఫీలింగ్ ఎలా వస్తుంది చెప్పండి. నువ్వు ఎగ్జామ్ రాయకుండాని నువ్వు ఇంట్లో కూర్చుంటే అవ్వదు కదా. నువ్వు ఎగ్జామ్ రాయడానికి నువ్వు సిద్ధపడ్డావంటే యుద్ధానికి సిద్ధపడినట్టే. అందుకే ఈ లోకం జీవితంలో ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒకటే చెప్పండి, నువ్వు నాకు ఎత్తైన కోటవు, నీ దగ్గర నుంచి నేను ప్రేమ పొందుతున్నాను, నీ ప్రేమ నన్ను ఎప్పుడు కూడా తోక వలె ఉంచే అవకాశమే లేదు, నన్ను నువ్వు తలగా మారుస్తావు. కాబట్టి ఈ యొక్క కష్టమో నష్టమో, ఈ యొక్క పరీక్ష శోధనో ఏది కానివ్వు నేను ఎదుర్కొంటాను. తర్వాత నాకు రావాల్సిన రెట్టింపు ఆశీర్వాదాలు నాకు జీవితంలో త్వరగా ఇవ్వని చెప్పి దేవుడు ప్రార్థన చేయాలంటే ఇప్పుడు శోధనలో ఉన్నప్పుడు, ఇప్పుడు పరీక్ష వచ్చినప్పుడు, ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, అందరూ నిన్ను వ్యతిరేకించినప్పుడు, అందరూ నిన్ను త్రోసివేసినప్పుడు, అందరూ నిన్ను చిన్నగా చూస్తున్నట్టు నువ్వు ఫీల్ అయినప్పుడు అదే పరీక్ష. అందరూ నిన్ను అవమానిస్తున్నట్టు నీకు అర్థం అవ్వాలి. అర్థం కాకపోతే అది పరీక్ష కాదు. నీకు అర్థం అవ్వాలి, నీలో నువ్వు ఫీల్ అవ్వాలి, నువ్వు బాధపడాలి. దేవుడు దాన్ని చూస్తున్నాడా లేదా చెప్పండి? దాన్ని చూస్తున్నాడు దేవుడు, దాన్ని చూస్తున్నాడు. దాన్ని చూస్తున్న దేవుడు ఎందుకు ఓర్చుకుంటున్నాడో తెలుసా? నీవు తన బిడ్డవైన నీవు నెక్స్ట్ స్థితికి వెళ్ళాలి, అభివృద్ధిలోకి వెళ్ళాలి, రెండింతలుగా, నాలుగింతలుగా, వెయ్యింతలుగా అభివృద్ధిలోకి వెళ్ళాలంటే ఈరోజు నువ్వు ఏం చేయాలి? అవమానాన్ని ఫేస్ చేయాలి. ఫేస్ చేసి నిలబడాలి. అవమానంలోని చాలామంది పడిపోతుంటారు. దేవుడి ఉద్దేశం అది కాదు. అవమానంలోని నువ్వు నిలబడాలి. ఏం జరుగుతుందో చూద్దాం, దీని యొక్క అంతం ఏంటో చూద్దాం, దీని తర్వాత అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని నిలబడిన రోజున నీలోని నీ యొక్క శక్తి నీకు తెలియకుండా పెరుగుతుంది. అది నీకు ఈ లోకంలో ఎన్ని సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం కల్పిస్తుంది తెలుసా? ఒక పెన్సిలిన్ అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది, చాలా రోజుల తర్వాత కనిపెట్టారు, ఫస్ట్లో ఉండేది కాదు. ఒక్క పెన్సిలిన్ అంట ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల వరకు మనలోని ఎన్నో రోగాల్ని అడ్డుకుంటూ ఉంటుందంట ఒక్క ఇంజెక్షన్ వేసుకుంటే. కానీ అందరికీ పడదు, అది అందరికీ పడదు. కానీ దేవుడు ఇచ్చిన శోధన కూడా అలాంటిదే. ఒక్క శోధన, ఒక్క పరీక్షను మనం ఎదుర్కొంటే ఎన్నో సమస్యల్ని ఇలాగ ఇలా మనం సాల్వ్ చేసే కెపాసిటీ మనకి దేవుడు ఇస్తాడు. అంత ఆశీర్వాదకరంగా దేవుడు మనకి పరీక్షలు పెడుతూ ఉంటాడు. అంత బలమైన స్థితిలోకి మనల్ని నిలబెట్టడానికి దేవుడి యొక్క ఆశ ఉంది. అందుకనే హ్యాపీ దినాలు ఉంటున్నప్పుడు ఉంటున్నప్పుడు మీరు ఒకటే అనుకోండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ నా లెవెల్ పెరగాలి కదా, ఇంకొంచెం నా స్థానం పెరగాలి, నా గౌరవం పెరగాలి, ఆత్మీయంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కూడా, లోకంలో గౌరవపరంగా కూడా నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఏం చేయాలో తెలుసా? నాకు ఏదైనా ఒక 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 చిన్న వార్ లాంటిది, ఒక యుద్ధం లాంటిది, ఒక పరీక్ష లాంటిది దేవుడు ఇస్తే బాగుండు అనుకోవాలి. సమస్య రాగానే దేవుడిని మనం ఒక్కసారి తెలియకుండా నిందించేస్తూ ఉంటాం. అయ్యో ఇదేంటి నాకే వచ్చేసింది, మనకే వచ్చేస్తుందా, ఎగ్జామ్ రాగానే నువ్వు నెక్స్ట్ తరగతికి వెళ్తావు అంతే కదా. ఎగ్జామ్ నాకే వచ్చేసింది అంటే ఇంకేం చేస్తాం? నెక్స్ట్ తరగతికి వెళ్ళాలంటే నువ్వు ఎగ్జామ్ని అటెంప్ట్ చేయవలసిందే. శోధన అలాంటిదే, శోధన పరీక్ష అలాంటిదే. కానీ ఈరోజు మనం ఎంతగానో అందులో ఆరి తేరిపోయాం. పరీక్షలు ఎన్నో రాసాం, యుద్ధాలు ఎన్నో చేసాం, చేసామా లేదా? అన్ని రకాల యుద్ధాలు చేసాం. కానీ ఇంకా దేవుడు మన దగ్గర నుంచి యుద్ధాల తర్వాత విజయంలోకి నడిపించాలని కోరుతున్నాడు. మనం ఇంతవరకు చేసిన యుద్ధాలు ఉన్నాయి చూసారా, వాటి తాలూకా రిజల్ట్ అంతా మనకి ఇంకా ఏం రాలేదు, ఆశీర్వాదాలు ఇంకేం పూర్తిగా రాలేదు. ఆ ఆశీర్వాదాలు అన్నీ రాబోతున్నాయి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీ జీవితంలోకి. మీరు ఎదుర్కొన్న అన్ని సమస్యలకి, పోరాడిన అన్ని పోరాటాలకి జయాలు, గిఫ్ట్లు, బహుమతులు, ఆశీర్వాదాలు రెండింతలుగా, మూడింతలుగా, నాలుగింతలుగా, వెయ్యి రెట్లు మన జీవితంలో రాబోతున్నాయి. అందరూ ఆమేన్ చెప్తాం, ఆమేన్. దేవుడు మనందరినీ కూడా ఈ యొక్క సంవత్సరం దీవించబోతున్నాడు. తెలుసండి, రెండు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది పదహారు అవ్వబోతున్నాం మనం. అన్ని రకాలుగా అన్ని రకాలుగా సంఘంలో, శారీరకంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మనం రెండింతలు డబల్ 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 అవుతున్నాం, అవబోతున్నాం. దేవుడు మనల్ని అలా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ప్రేమ అలాంటిది అంతే. ఆయన ప్రేమ మనము అలానే చూడాలి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు నమ్మిన రోజున ఆయన ప్రేమ మన జీవితంలోని మనల్ని పైన ఉంచాలనే కోరుకుంటుంది. ఓటమి పాలైపోవాలని, నిరుత్సాహంగా ఉండాలని ఎప్పుడూ కూడా ఆయన ప్రేమ కోరుకోదు. అలాంటి జీవితాలు మనకి ఇవ్వాలని చెప్పి ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఎత్తైన కోట కింద ఆయన చూడాలి అంతే. ఆయన స్థానం ఆయనకి ఇచ్చేయాలి, ఆయన స్థానం ఆయనకి ఇచ్చేయాలి. ఏ ఒక్క మంచి అయినా చెడైనా మొదటిగా మన కళ్ళు ఆలోచన ఎటువైపు తిరగాలి? ఎత్తైన కోట నా దేవుడు అని ఎప్పుడైతే మనం దేవుని వైపు తిరుగుతామో అప్పుడు మన జీవితం ఏమవుతుంది తెలుసండి? కష్టాల్లో వెళ్ళినా సరే మనకి సంతోషం కనిపిస్తుంది, కన్నీరులో వెళ్ళినా సరే మనకి హ్యాపీ కనిపిస్తుంది. అదే కదా పాటలు ఎన్నో కట్టారు భక్తులు. కష్టాల్లో వెళ్ళినా అవి మనల్ని చేయలేవు అంటారు, నీటిలో వెళ్ళినా అవేమి చేయలేవు. కన్నీటి నీటిలో వెళ్ళినా, కన్నీటి యొక్క ప్రవాహంలో కొట్టుకుపోయినా సరే, అలాంటి కష్టాలు వచ్చినా సరే అవి మనల్ని ఏమి చేయలేవు. ఎందుకంటే అది మనకి శోధన. అది జయించిన రోజున మనకి ఒడ్డు కనబడుతుంది, ఒడ్డును కనబడుతుంది. అది మనం హీరోలాగా ఉంటాం, మనం హీరోయిన్ లాగా ఉంటాం, దేవుని యొక్క కుమారుల్లాగా తయారవుతాం. అప్పుడు మనకి ఎదురు ఉండదు, మనకప్పుడు తిరుగు ఉండదు. మనం ఏది మాట్లాడినా సరే అది దేవుడు అది అమలు పరుస్తుంటాడు. మన కోరిక అన్నీ కూడా సఫలం చేస్తుంటాడంట. దేవుడి యొక్క చిత్తం అలాగ ఉంటుంది. అటువంటి గొప్ప చిత్తంలోకి మనందరం కూడా నడవాలని ఆశిస్తూ అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.